ప్రపంచంలో ఒక ప్రదేశం ఉంది. అక్కడ 50 నౌకలు మరియు 20 విమానాలు జాడలేకుండా అదృశ్యమైపోయాయి. శాస్త్రవేత్తల దగ్గర దీనికి ఎలాంటి వివరణ కూడా లేదు. ఈరోజు నేను చెప్పబోతున్నాను ప్రపంచంలోని అత్యంత షాకింగ్ రహస్యమైన ప్రదేశాలను. ఇవి మీ గ్రహం గురించి అభిప్రాయాన్ని పూర్తిగా మారుస్తాయి. నెంబర్ 1, మీ మైండ్ని నిజంగా కదిలిస్తుంది. Welcome back to Facts Mitra Telugu. మీరు Part 1 చూడకపోతే అక్కడ మేము 5 అద్భుతమైన రహస్యమైన ప్రదేశాలను చూశాము. కానీ అవి కేవలం మొదలు మాత్రమే. ఇప్పుడు మీరు చూడబోయే 5 ప్రదేశాలను ప్రపంచంలోని అగ్రశ్రేణి శాస్త్రవేత్తలు కూడా పూర్తిగా వివరించలేరు. మీరు మన గ్రహం గురించి తెలుసుకున్న ప్రతిదానిని ప్రశ్నార్థకం చేసే రహస్యాలను కనుగొనడానికి సిద్ధంగా ఉన్నారా? ప్రపంచంలోని అత్యంత షాకింగ్ రహస్యమైన ప్రదేశాల కౌంట్డౌన్ ప్రారంభిద్దాం.
నంబర్ 5, పెరూలోని నాజకా గీతలు. ఊహించండి, అంత పెద్దగా చిత్రాలు ఉన్నాయి. వాటిని పూర్తిగా చూడడ్డానికి విమానంలో ఎగరాలి. ఇవి కేవలం చిత్రాలు కాదు, అసాధ్యమైన ఇంజనీరింగ్ అద్భుతాలు. కానీ వీటిని నిజంగా అసాధ్యం చేసే విషయం ఇక్కడ ఉంది. ఈ పెద్ద చిత్రాలు 450 చదరపు కిలోమీటర్ల ఎడారిని కప్పివేస్తాయి. కొన్ని గీతలు 200 మీటర్లు వరకు విస్తరించి ఉన్నాయి. అంటే 2 ఫుట్బాల్ మైదానాల కంటే ఎక్కువ పొడవు. కానీ ఇక్కడ మనసు కదిలించే విషయం ఏమిటంటే, ఇవి 1500 సంవత్సరాల క్రితం సృష్టించబడ్డాయి. అప్పుడు మనుషులు ఎగరడం గురించి కూడా కలలు కనలేరు. మీరు నేల నుండి వాటి సరైన ఆకారాలను చూడలేరు. వందల అడుగుల ఎత్తు నుండి మాత్రమే మీరు గ్రహిస్తారు.
ఇవి జంతువులు, మొక్కలు మరియు రేఖాగణిత నమూనాల పరిపూర్ణ చిత్రాలు. శాస్త్రవేత్తలు వీటిని ఖగోళశాస్త్ర క్యాలెండర్లు లేదా మతపరమైన వేడుకలు అంటారు. కానీ కాన్స్పిరసీ థియరిస్ట్స్ అసలు ప్రశ్న అడుగుతారు: ప్రాచీన ప్రజలు ఎప్పుడూ ఆకాశం నుండి చూడకుండా పరిపూర్ణ వైమానిక రూపకల్పనలను ఎలా సృష్టించారు? ఇవి ఆకాశం నుండి వచ్చిన ఏదో లేదా ఎవరో కోసం గీసిన ల్యాండింగ్ స్ట్రిప్స్ అయ్యుండవచ్చా? కానీ అది అసాధ్యం అని అనుకుంటే నెంబర్ 4 చూసే వరకు వెయిట్ చేయండి. నంబర్ 4, Easter Island మాన్స్టర్స్ రహస్యం. ఊహించండి, మీరు భూమి మీద అత్యంత ఏకాంత భూమిలో ఉన్నారు. దగ్గరి నాగరికత 1200 మైళ్ళ దూరంలో ఉంది. మరియు మీరు 1000కి మించిన పెద్ద రాతి తలలను సముద్రం వైపు చూస్తూ కనుగొంటారు. ఇవి కేవలం శిల్పాలు కాదు, 14 టన్నుల మాన్స్టర్స్. కొన్ని 13 అడుగుల ఎత్తు వరకు ఉంటాయి. కానీ శాస్త్రవేత్తలు వివరించలేని విషయం ఇక్కడ ఉంది. ప్రాచీన ప్రజలు ఈ భారీ విగ్రహాలను మొత్తం ద్వీపమంతటా ఎలా తరలించారు? గుర్తుంచుకోండి, ఇది వేల సంవత్సరాల క్రితం. చక్రాలు లేవు, సహాయం చెయ్యడానికి పెద్ద జంతువులు లేవు, ఆధునిక యంత్రాలు లేవు. అయినప్పటికీ ఏదో విధంగా 1000కి మించిన ఈ జైమ్స్ ఐలాండ్ చుట్టూ పెర్ఫెక్ట్గా పొజిషన్ చేయబడ్డాయి.
కానీ రహస్యం మరింత లోతుగా ఉంది.
ఈ ద్వీపంలో రోంగో రోంగో అని పిలువబడే ప్రపంచంలోని ఏకైక పూర్తిగా అర్థం కాని అన్డిసైఫర్డ్ రైటింగ్ సిస్టమ్ ఉంది. నేటి అత్యుత్తమ భాషావేత్తలు మరియు కోడ్ బ్రేకర్స్ కూడా ఒక్క చిహ్నం కూడా అర్థం చేసుకోలేరు. మరియు అత్యంత గగుర్పాటు కలిగించే విషయం ఏమిటంటే,
1722లో యూరోపియన్ అన్వేషకులు వచ్చినప్పుడు వారు ద్వీపాన్ని దాదాపు పూర్తిగా వదిలివేయబడినట్లుగా కనుగొన్నారు. అయితే ఈ జెయింట్స్ని సృష్టించిన ప్రజలకు ఏమైంది? వారు వెళ్ళిపోయారా లేదా ఏదైనా వారిని అదృశ్యం చేసిందా? కానీ మా మొదటి 3 ప్రదేశాలు మానవ సామర్థ్యం గురించి మీరు నమ్మే ప్రతిదానిని సవాలు చేస్తాయి.
నంబర్ 3, గిజా మహాపిరమిడ్ ఇంజనీరింగ్ అసాధ్యత. 4,500 సంవత్సరాల క్రితం చాలామంది మనుషులు అప్పటికీ బేసిక్ షెల్టర్లలో నివసిస్తున్నప్పుడు ఎవరో ఒక నిర్మాణాన్ని తయారు చేశారు. అది చాలా ఖచ్చితంగా ఉంది. నేటి సాంకేతికత కూడా దానిని అనుసరించడానికి కష్టపడుతుంది. 2.3 మిలియన్ రాతి ఖండాలు, ప్రతిదీ 2.5 టన్నుల బరువు, గణితశాస్త్ర ఖచ్చితత్వంతో 139 మీటర్ల ఎత్తుకు పేర్చబడ్డాయి. కానీ వివరణ ఇప్పటికీ సవాలుగా ఉంది. కానీ దీనిని నిజంగా అసాధ్యం చేసే విషయం ఇక్కడ ఉంది. ఈ రాళ్లు వందల మైళ్ల దూరంలో ఉన్న ప్రదేశాల నుండి క్వారీ చేయబడ్డాయి. క్రేన్లు లేకుండా, లారీలు లేకుండా, ఏ ఆధునిక యంత్రాలు లేకుండా వారు లక్షలాది టన్నుల రాతిని
పరిపూర్ణ ఖచ్చితత్వంతో రవాణా చేసి ఎత్తారు. బేస్ పర్ఫెక్ట్ స్క్వేర్, దిక్సూచి దిశలతో దశాంశ బిందువుల వరకు ఖచ్చితమైన అమరిక. మరియు గత సంవత్సరం శాస్త్రవేత్తలు పురావస్తు ప్రపంచంలో షాక్ వేవ్స్ పంపించిన ఒక విషయాన్ని కనుగొన్నారు. పిరమిడ్ లోపల ఇప్పటికీ చేరుకోలేని దాచిన గది ఉందని. ఆ గదిలోపల ఏమీ ఉంది? అది ఎందుకు దాచబడింది? కొంతమంది పరిశోధకులు ప్రాచీన ఈజిప్షియన్లకు మన ప్రస్తుత అవగాహన కంటే మించిన సాంకేతికత కలిగిన సందర్శకుల నుండి సహాయం ఉందని నమ్ముతారు. కానీ అది అసాధ్యం అని అనుకుంటే మా నెంబర్ 2 ప్రాచీన సామర్థ్యాల గురించి మీ అవగాహనను తలక్రిందులు చేస్తుంది.
Number 2, Stonehenge, ultimate ancient puzzle. ఊహించండి, స్టోన్స్ ప్రతిదీ 25 టన్నుల బరువు, అంటే 4 ఏనుగుల కంటే హెవీ. మోడర్న్ అబ్జర్వేటరీస్ని పోటీ చేసే అస్ట్రోనామికల్ ప్రెసిషన్తో పర్ఫెక్ట్ సర్కిల్లో ఆరెంజ్ చెయ్యబడ్డాయి. కానీ ఇక్కడ అసాధ్య విషయం ఏమిటంటే, ఈ భారీ రాళ్లను చక్రాలు లేకుండా, యంత్రాలు లేకుండా, మనం ఊహించగలిగే ఏ సాంకేతికత లేకుండా 150 మైళ్ళు రవాణా చెయ్యబడ్డాయి. మరియు అసలు రహస్యం, ఎందుకు వారు దీనిని నిర్మించారు? ఈ రాళ్ల అలైన్మెంట్ పరిపూర్ణంగా సమ్మర్ సోల్స్టిస్తో సరిపోలుతుంది. అంటే 4000 సంవత్సరాల క్రితం ప్రాచీన ప్రజలు చాలా ఆధునిక మనుషుల కంటే మెరుగ్గా సెలెస్టియల్ మెకానిక్స్ను అర్థం చేసుకున్నారు.
రీసెంట్ డిస్కవరీస్ రివీల్ చేస్తున్నాయి, ఇది పర్ఫెక్ట్ ఎకౌస్టిక్ ఛాంబర్గా కూడా ఫంక్షన్ చేస్తుందని. Stonehenge లోపల సౌండ్ మోడర్న్ ఇంజనీర్స్ ఇప్పటికీ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్న వేస్లో బిహేవ్ చేస్తుంది. సైంటిస్ట్స్ దగ్గర థియరీస్ ఉన్నాయి: Astronomical calendar, religious temple, healing center, burial ground. కానీ మోడర్న్ టూల్స్ లేకుండా వారు ఇంత ప్రెసిషన్ ఎలా సాధించారో ఎవరూ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు.
కానీ మనం ఇప్పటివరకు చూసిన ప్రతిదీ మా నెంబర్ 1 రహస్యంతో పోల్చితే చిన్నబోతాయి. ఇది చాలా ప్రమాదకరమైన, చాలా వివరించలేని ప్రదేశం. దీనిలో డజన్ల కొద్దీ ప్రాణాలను హరించబడ్డాయి మరియు దీనిని అధ్యయనం చేసే ప్రతి శాస్త్రవేత్తను
అయోమయంలో పడేస్తూనే ఉంది. నంబర్ 1, Bermuda Triangle, వాస్తవికత విచ్ఛిన్నమయ్యే చోటు. అట్లాంటిక్ మహాసముద్రంలో 5 లక్షల చదరపు మైళ్ల ప్రాంతం ఉంది. అక్కడ భౌతిక శాస్త్ర నియమాలు పనిచెయ్యడం ఆపుతున్నట్లు అనిపిస్తుంది. ఇది డెవిల్స్ ట్రయాంగిల్ మరియు ఇది 50కి మించిన నౌకలు మరియు 20 విమానాలను ఒక్క జాడ కూడా వదలకుండా మింగివేసింది. కానీ అదృశ్యాలు కేవలం ఈ పీడకల యొక్క ప్రారంభం మాత్రమే. ఈ జలాల్లో దిక్సూచులు తప్పుడు దిశలను చూపిస్తూ తిరుగులాట పడుతున్నాయి. రేడియో సంభాషణలు అకస్మాత్తుగా నిలిచిపోతున్నాయి. స్పష్టమైన వాతావరణం హెచ్చరిక లేకుండా ప్రాణాంతకంగా మారుతుంది మరియు విమానాలు మరియు నౌకలు ఎప్పుడూ ఉనికిలో లేనట్లుగా అదృశ్యమవుతున్నాయి. అత్యంత ప్రసిద్ధ కేసు 1945లో ఫ్లైట్ 19. అనుభవజ్ఞులైన పైలట్లతో 5 సైనిక విమానాలు సాధారణ శిక్షణ యాత్ర సమయంలో అదృశ్యమయ్యాయి. వాటిని కనుగొనడానికి పంపిన రక్షణ విమానం కూడా అదృశ్యమయ్యింది. 1918లో యుఎస్ఎస్ సైక్లాప్స్ 300 మందితో మ్యాసివ్ నావెల్ షిప్ ఒక్క డేంజర్ సంకేతం పంపకుండా అదృశ్యమయ్యింది. 1963లో ఎస్ఎస్ మెరైన్ సల్ఫర్ క్వీన్ పరిపూర్ణ వాతావరణ పరిస్థితుల్లో అదృశ్యమయ్యింది. కేవలం కొన్ని జీవరక్షక వస్తువులు మాత్రమే కనుగొనబడ్డాయి.
శాస్త్రవేత్తల వివరణల ప్రకారం అయస్కాంత అసమానతలు, నీటి అరుగున మీథేన్ పేలుళ్ళు, రాకాసి అలలు, ప్రాణాలతో బ్రతికినవారు కానీ శిథిలాలు కానీ దొరకనటువంటి పూర్తి అదృశ్యాలకు ఏవీ కారణం చూపలేకపోతున్నాయి. కాన్స్పిరసీ థియరిస్ట్స్ వేరే ఏదో పని చేస్తుందని నమ్ముతారు. గ్రహాంతరవాసుల అపహరణలు, టైం పోర్టల్స్, ప్యారలల్ డైమెన్షన్స్ లేదా తెలియని మూలం యొక్క నీటి అడుగున స్థావరాలు. కానీ నిజం ఏమిటంటే కొన్ని రహస్యాలు చాలా లోతుగా, చాలా వివరించలేనివి. అవి మన గ్రహం గురించి మనం ఎంత తక్కువ అర్థం చేసుకున్నామో గుర్తు చేస్తాయి. సో మీరు చూశారుగా, ప్రపంచంలోని అత్యంత షాకింగ్ రహస్యమైన ప్రదేశాలను,
అసాధ్యమైన ఏన్షియంట్ డ్రాయింగ్స్ నుండి అదృశ్యమయ్యే నౌకలు మరియు విమానాల వరకు మన గ్రహం వాస్తవికత గురించి మనం అనుకునే ప్రతిదానిని సవాలు చేసే రహస్యాలను కలిగి ఉంది.
ఈ 5 ప్రదేశాలలో మీకు ఏది అత్యధికంగా షాకింగ్ అనిపించింది? Bermuda Triangle నెంబర్ 1 అవుతుందని మీరు అనుకున్నారా? లేదా మీరు వేరే ప్రదేశం గురించి ఆలోచిస్తున్నారా? మరియు ఇక్కడ అసలు ప్రశ్న, ఈ రహస్యాలకు సహజ వివరణలు ఉన్నాయని మీరు నమ్ముతారా? లేదా మన అవగాహనకు మించిన ఏదైనా పని చేస్తుందా? Drop your theories in the comments. నేను ప్రతి ఒక్కటి చదువుతాను మరియు అత్యంత ఆసక్తికరమైన థియరీస్ను పిన్ చేస్తాను.
If this video made you question reality, smash that like button and subscribe to Facts Mitra for more mind blowing mysteries. మరియు ఈ అద్భుతమైన కౌంట్డౌన్ను ప్రారంభించిన మొదటి 5 రహస్యమయ ప్రదేశాలను చూడడానికి వివరణలో పార్ట్ 1ను చూడడం మర్చిపోవద్దు. వచ్చే వారం మేము మానవ మెదడు లోపల దాచబడిన 10 అత్యంత భయంకరమైన రహస్యాలను అన్వేషిస్తున్నాము. మీ స్వంత మనసును ప్రశ్నించడానికి చేసే చాలా షాకింగ్ వాస్తవాలు. Until then, stay curious, stay amazed, and remember, the biggest mysteries aren't in space, they are right here on earth. This is Facts Mitra signing off.